రెడ్డితో జరిగిన తెలుగు చిత్ర పరిశ్రమ సమావేశంపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమని FDC చైర్మన్ నిర్మాత దిల్ రాజు అన్నారు. సోషల్ మీడియాలో ఓ లేఖను దిల్ రాజు పోస్ట్ చేశారు. సీఎంతో జరిగిన సమావేశం ఒకరిద్దరితో చాటుమాటున జరిగిన వ్యవహారం కాదని అందరికీ తెలిసిందేనని అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగుల గురించి అత్యంత స్నేహపూర్వకంగా ఎలాంటి దాపరికాలు లేకుండా జరిగిన ఈ సమావేశం పట్ల తెలుగు చిత్ర పరిశ్రమ చాలా సంతృప్తిగా ఉందన్నారు. తెలంగాణ అభివృద్ధిలో తెలుగు చిత్ర పరిశ్రమ భాగస్వామ్యాన్ని గుర్తించి తగిన సహకారం అందించాలని సీఎం కాంక్షిస్తున్నారన్నారు. హైదరాబాద్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా తీర్చిదిద్దాలనే సీఎం బలమైన సంకల్పాన్ని తెలుగు చిత్ర పరిశ్రమ ప్రతినిధులుగా స్వాగతించామని దిల్ రాజు తెలిపారు. కాబట్టి అనవసర వివాదాల్లోకి తెలుగు చిత్ర పరిశ్రమని లాగి పరిశ్రమకి లేనిపోని రాజకీయాల్ని ఆపాదించొద్దని మనవి చేశారు. రాజకీయ దాడి ప్రతిదాడులకి దయచేసి పరిశ్రమని వాడుకోవద్దని అందరినీ కోరారు. లక్షలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్న తెలుగు చిత్ర పరిశ్రమకు అన్ని ప్రభుత్వాల సహకారం, ప్రజల ప్రోత్సాహం ఎప్పటికీ ఉంటుందని ఆశిస్తున్నామన్నారు. తెలంగాణ సీఎంతో తెలుగు చిత్ర పరిశ్రమ భేటీకి సంబంధించి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి దిల్ రాజు స్పందించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ఫిలిం రిపోర్టర్ కీర్తి సిద్ధంగా ఉన్నారు. కీర్తి.
ఎస్ గాయత్రి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితోని తెలుగు చిత్ర పరిశ్రమ భేటీ అయిన అంశం మీద మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ FDC చైర్మన్ దిల్ రాజు ఎక్స్ వేదికగా ఒక లేఖనైతే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ లేఖలో చూసుకుంటే గనక మనకి దిల్ రాజు ఇలా తెలియజేయడం జరిగింది. ఈ వేదిక ఈ సమావేశం పైన కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరంగా ఉందని, అండ్ అలానే ఈ సీఎంతో జరిగిన ఈ సమావేశం ఒకరిద్దరితో చాటుమాటుగా జరిగిన వ్యవహారం కాదని అది అందరికీ తెలియాలని కూడా తెలియజేయడం జరిగింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాగోగుల గురించి అత్యంత స్నేహపూర్వకంగానే ఈ సమావేశం జరిగిందని, దీనిలో ఎటువంటి దాపరికాలు లేవని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈ సమావేశం పట్ల తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడా సంతృప్తికరంగానే ఉన్నామని కూడా ఈ ఈ లేఖలో ఆయన తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పయనంలోని అండ్ తెలుగు చలనచిత్ర పరిశ్రమ భాగస్వామ్యం గుర్తించి రాష్ట్ర అభివృద్ధికి, సామాజిక సంక్షేమానికి మా బాధ్యతగా సహకారాన్ని అందిస్తామని కూడా తెలి సీఎంకి తెలియజేస్తామని చెప్పి కూడా దిల్ రాజు ఈ లేఖలో తెలియజేయడం జరిగింది. అలానే హైదరాబాద్ ని గ్లోబల్ గా మార్చి ఈ ఈ అంటే హైదరాబాద్ లోని ఆ ప్రపంచ వేదికగా, అంటే ప్రపంచంలోని ఆ, సినిమాలన్నింటినీ కూడా ఇక్కడ చిత్రీకరించడానికి ఒక వేదికగా మార్చడం అనేది మన సీఎం రేవంత్ రెడ్డి సంకల్పం అని చెప్పేసి ఈ దీంట్లో తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి అనవసరమైన ఇటు ఇంత స్నేహపూర్వకంగా జరిగిన ఈ సమావేశానికి అనవసరమైన రాజకీయాలను ఆపాదించవద్దని, అండ్ అలానే అనవసరమైన వివాదాల్లోకి తెలుగు చలనచిత్ర పరిశ్రమను లాగద్దు అని చెప్పేసి దిల్ రాజు ఈ లేఖలో ఆ, కోరటం కూడా జరిగింది. అదే విధంగా రాజకీయ దాడి ప్రతిదాడుల్లోకి సినీ పరిశ్రమని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడుకోవద్దని కూడా దీంట్లో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే సినీ పరిశ్రమ లక్షలాది మందితో ఉపాధిని కల్పిస్తోందని, అలానే తెలుగు పరిశ్రమకు ప్రతి ప్రభుత్వం కూడా ఎంతో సహకారంగా ఉందని కూడా ఈ లేఖ ద్వారా దిల్ రాజు అయితే తెలియచేయడం జరిగింది. Gayatri.
Right, thank you Keerthi.